Welcome to my channel A K Educational overall information. ఈరోజు మరొక అద్భుతమైన జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. IGI aviation services notification రెండు విభాగాలలో ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. జాబ్ నోటిఫికేషన్ వివరాలు. ఒకటి, ఉద్యోగాలు. ఎయిర్పోర్ట్ గ్రౌండ్ స్టాఫ్ సహాయంగా పనిచేసే ఉద్యోగాలు. లోడర్స్ బ్యాగేజీ టిన్లో పనిచేసే ఉద్యోగాలు, పురుషులు మాత్రమే. రెండు, జీతం. గ్రౌండ్ స్టాఫ్ ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఐదు వేల రూపాయల వరకు. లోడర్స్ పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేల వరకు. మూడు, అర్హత. గ్రౌండ్ స్టాఫ్ పన్నెండో తరగతి ఉత్తీర్ణత. లోడర్స్ పదో తరగతి ఉత్తీర్ణత. ఐటీఐ విద్యార్థులు కూడా అప్లై చేయవచ్చు. ఎటువంటి ఏవియేషన్ డిప్లొమా అవసరం లేదు. నాలుగు, వయస్సు పరిమితి. గ్రౌండ్ స్టాఫ్ పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్య. లోడర్స్ ఇరవై నుండి నలభై సంవత్సరాల మధ్య. ఎటువంటి వయస్సు సడలింపు లేదు. పని విధానం. ఐదు, గ్రౌండ్ స్టాఫ్ చెక్-ఇన్, టికెట్ రిజర్వేషన్, బోర్డింగ్, టెర్మినల్లో సహాయ చర్యలు. మూడుపాటు షిఫ్ట్లు ఉంటాయి. రాత్రి షిఫ్ట్ కూడా ఉంటుంది. వారానికి ఒక సెలవు ఉంటుంది, రోటేషన్ పద్ధతిలో. ఆరు, లోడర్స్ బ్యాగేజీ లోడ్, అన్లోడ్, ఎయిర్క్రాఫ్ట్ శుభ్రపరిచే విధులు, టెక్నీషియన్లకు సహాయం, వీల్చైర్ సపోర్ట్. మూడుపాటు షిఫ్ట్లు, వారానికి ఒక సెలవు. పరీక్ష వివరాలు. ఏడు, పరీక్ష విధానం. వంద ప్రశ్నలు, ప్రతి ప్రశ్నకు ఒక mark. General awareness, aptitude, reasoning, English, aviation knowledge. లోడర్స్కు English విభాగం ఉండదు. ద్విభాషా పరీక్ష, ఇంగ్లీష్ మరియు హిందీ. నెగటివ్ మార్కింగ్ లేదు. ఎనిమిది, పరీక్ష కాలవ్యవధి తొంభై నిమిషాలు. ఎలా దరఖాస్తు చేయాలి? తొమ్మిది, అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేయాలి. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఐజీఏవిఐ ఏటీయుఎన్డిఎల్హెచ్ఐ కామ్. చివరి తేదీ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. పది, ఫీజు. గ్రౌండ్ స్టాఫ్ మూడు వందల యాభై రూపాయలు, లోడర్స్ రెండు వందల యాభై రూపాయలు. రీఫండ్ ఉండదు. ఎంపిక విధానం. పదకొండు, గ్రౌండ్ స్టాఫ్ రాత పరీక్ష, ఇంటర్వ్యూ, క్యారెక్టర్ వెరిఫికేషన్, వైద్య పరీక్ష. పన్నెండు, లోడర్స్ కేవలం రాత పరీక్ష మాత్రమే. పరీక్ష కేంద్రాలు: విశాఖపట్నం, హైదరాబాద్, ముంబై, పుణె, అహ్మదాబాద్, సురత్, లక్నో, వారణాసి, పాట్నా. ఇంకా దేశవ్యాప్తంగా అనేక నగరాల్లో పరీక్ష కేంద్రాలు ఉన్నాయి.
ముఖ్య సూచనలు: అప్లికేషన్లో పంపిన వివరాలు మార్చలేరు. ఇంటర్వ్యూకు ఒరిజినల్ సర్టిఫికెట్లు తప్పనిసరి. శారీరక మరియు మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. ఎలాంటి దళాల మోసపూరిత కాల్స్ నమ్మవద్దు, జాగ్రత్త. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది మీ A K Educational overall information channel.